Mangalagiri Autonagar ప్రాంతంలోని టిడ్కో గృహ సముదాయ కూడలిలో తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, మంగళగిరి ఎమ్మెల్యే అభ్యర్థి నారా లోకేష్ ఆదివారం సాయంత్రం రచ్చబండ సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో టిడ్కో నివాసితులు హాజరై స్థానికంగా నెలకొన్న సమస్యలపై ఏకరువు పెట్టారు. తాము సమస్యలతో సహవాసం చేస్తున్నామని, వాటి పరిష్కారానికి చర్యలు చేపట్టాలని ముక్త కంఠంతో టిడ్కో కాలనీ వాసులు కోరారు. 2 నెలలు ఓపిక పట్టండి, వచ్చేది తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం అని లోకేష్ భరోసా ఇచ్చారు. టిడ్కో గృహ సముదాయంలో నెలకొన్న సమస్యలపై ప్రత్యేక దృష్టి సారిస్తానని లోకేష్ టిడ్కో కాలనీ వాసులకు భరోసా ఇచ్చారు. రచ్చబండ సభలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు. తొలుత నారా లోకేష్ సూపర్ 6 పథకాల గురించి వివరించారు. తదుపరి టిడ్కో కాలనీ వాసులు తమ సమస్యలు తెలియజేయవలసిందిగా లోకేష్ కోరారు. దీంతో టిడ్కో కాలనీ వాసులు తమ సమస్యల చిట్టా విప్పారు.
నీటి సమస్య ఉంది. మంచినీళ్ళకి మేము రాజగృహ దాకా వెళ్తున్నాము. వాళ్ళు మమ్మల్ని నీళ్లు కూడా పట్టుకొని ఇవ్వట్లేదు సార్. మినరల్ వాటర్ తెచ్చుకునే స్తోమత కూడా ఒక్కొక్కళ్ళకి లేదు సార్. అక్కడ దాకా వెళ్ళి నీళ్లు పట్టుకొచ్చుకుంటున్నా కూడా వాళ్ళు కూడా పట్టుకొని ఇవ్వట్లేదు మమ్మల్ని. మేము చాలా ఇబ్బంది పడుతున్నాం మంచినీళ్ళకి మాత్రం. అదొక్కటి సమస్య మాకు. ఇంకొకటేమో వర్షాలు పడ్డప్పుడు మాకు పిల్లలు బయటికి వెళ్తానికి కూడా కాళ్ళు మోకాళ్ళ కాళ్ళ కింద దాకా వస్తున్నాయి సార్ వాటర్. ఒక గంట దాకా 2 గంటల దాకా పోవట్లేదు సార్ ఆ నీళ్లు. ఒకవైపు నుంచే పోవాలంట ఆ నీళ్లు, మాకు పోవట్లేదు సార్. బయటికి వెళ్ళాలంటే పిల్లల స్కూళ్ళకి లేట్ అవుతుంది సార్. ఇక్కడి నుంచి పిల్లలు కూడా చాలా దూరం వెళ్తున్నారు సార్ స్కూళ్ళకి.
అదే డ్రైన్ సరిగా అలైన్మెంట్ చేయకుండా కట్టేశారు, దానివల్ల నీరు ఆగిపోతుంది.
ఒక్క నిమిషం సార్, అవుట్ పోర్ట్ ఒకటే ఉంది సార్.
నేను పూర్తి చేయనండి.
ఒకటే ఉండటం వలన ఆ వాటర్ ఫ్లోటింగ్ ఎక్కువైపోయి బయటికి వెళ్ళడం చాలా కష్టం అవుతుంది. అదే అవుట్ పోర్టింగ్ మూడు ఉంటే ఫ్రీగా వెళ్ళిపోతాయి వాటర్.
నాకు అర్థమైంది
పని ఏంటంటే మాకు రోడ్లు చేసి పిల్లలకు సౌకర్యంగా అన్నీ చేసి మాకు తాగునీరు మాత్రము మున్సిపాలిటీ ట్యాపులు వెయ్యాలి అని. మరి మాకు వాడుకోవడానికి ట్యాంకులకి నీళ్ళు అయితే వస్తున్నాయి కానీ చాలట్లేదు నీళ్లు. దాని దూడ నీళ్లు బాగా క్లీన్గా ఉండటం లేదు, చాలా చండాలంగా ఉంటుంది, భయం వేస్తుంది తాగాలన్నా వాడుకోవాలన్నా.
అమ్మా. నేను చెప్తాను తల్లి. అమ్మ, మొదటి ప్రశ్న తాగునీరు పైన పెద్దలు అడిగారు. తప్పనిసరిగా తల్లి నీటిని శుద్ధి చేయాలి, పైప్ లైన్ ద్వారా ప్రతి గడపకి నీటి కుళాయి అందజేయాలి. అది ఇప్పటికి నేను హామీ ఇచ్చాను, తప్పనిసరిగా అది చేయబట్టే బాధ్యత నేను తీసుకుంటా తల్లి. రెండోది, భూగర్భ డ్రైనేజ్ ఏర్పాటు చేయాలి తల్లి. లేదంటే నీరు సరిగా పారట్లా, నీరు ఆగిపోతుంది. ఆగినప్పుడు ఏం జరుగుతుంది తల్లి?
ఒక్క నిమిషం, నీరు ఆగిపోతుంది, ఏమవుతుంది? దోమలు వస్తున్నాయి. ఆ దోమలు వచ్చి మనకు కుడతాయి. దానివల్ల మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళే పరిస్థితి వస్తుంది తల్లి. ఆ పరిస్థితి పోవాలి. తప్పనిసరిగా భూగర్భ డ్రైనేజ్ ఏర్పాటు చేస్తాం. అవుట్ఫ్లో ఎట్లయితే మూడు దిక్కుల నుంచి వెళ్ళాలని బయటికి నీళ్ళు వెళ్తే బాగుంటుంది అన్నారు. తప్పనిసరిగా అది చేపట్టే బాధ్యత మేము తీసుకుంటాం తల్లి. ఓకేనమ్మా, thank you. ఎగిరి అమ్మా,
లోకేశ్వరి, మా సమస్యలు మేము చెప్పుకుందాం అనేటప్పటికి ఇక్కడ ఉన్న సమస్యలన్నీ మీరే చెప్పారు. దానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు thanks చెప్పాలి సార్. మా సమస్యలు మీరు ఇంత ఇదిగా అర్థం చేసుకున్నందుకు. మేము ఏదో చెప్పాలని వచ్చాం, మొత్తం మీరే చెప్తున్నారు. మేమేం చెప్పడానికి కూడా మాకు లేకుండా పోయింది. అయితే సార్, ఫస్ట్ మా ఆవిడ అన్నట్టు మాకు నీటి సమస్య బాగుంది. పై దాకా వెళ్ళాలంటే మీకు కష్టం కదా సార్, దాన్ని మటుకు కొంచెం తీర్చండి.
నేను చూసుకుంటాను. తెలుసు,
వెనకమాల ఇంకో బ్రదర్ ఎవరో మాకు రుణమాఫీల గురించి ఇళ్ళకి అడిగారు. మేమందరం పనులు చేసుకునే వాళ్ళం కాబట్టి అవి కట్టాలంటే కూడా మాకు చాలా కష్టమైన అది కాబట్టి దాని గురించి కూడా మీరు కొంచెం మాకు గట్టిగా దాని గురించి హామీ ఇవ్వాలని కూడా అడుగుతున్నాను.
అది నేను చెప్పాను.
ఏమనుకోవద్దు, మా బాధలు అలా ఉన్నాయి కాబట్టి మేము చెప్తున్నాము. ఏదో రోజు గడిస్తే కానీ మాకు పూట గడని వాళ్ళం మేము. అయితే ఇక్కడ చాలా మంది మేము మహిళలం కూడా ఉన్నాము. మీరు స్త్రీశక్తి అలా పెట్టి చేపించారు. అలాగే మాకు ఏదన్నా కుటీర పరిశ్రమలు ఆడవాళ్ళకు మా ఇళ్లలో మేము ఉండి కుటీర పరిశ్రమలు చేసుకుని తద్వారా ఆదాయం ఏమైనా వచ్చి మేము డెవలప్ అవ్వడానికి ఏదన్నా ఉంటే కూడా అది కూడా ఒకటి చేస్తే బాగుంటుందని. ఇంకొకటి ఇక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు లేకపోవడం వల్లే ఆవిడ చెప్పినటువంటి సమస్య మెయిన్ సమస్య సార్. ఇంకొకటి మనకి ఇక్కడ అప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి ఏవి కూడా చేయలే. ఏదో ఇల్లు ఇచ్చారు, మమ్మల్ని ఏదో హడావిడిగా పంపించారు. రోడ్లు కూడా పెద్ద రోడ్లు వేయాల్సి ఉంది, అది కాలేదు. ఇంకొకటి ఇక్కడ మాకు చిన్న పిల్లలు కానీ చాలా మంది ఉన్నారు కదా సార్, వాళ్ళందరూ వేరే చోట్లకి స్కూల్కి వెళ్తే రావాలన్నా చేయాలన్నా ఈ వర్షాల్లో మాకు భయంగా ఉంది. అది స్కూల్ కూడా ఒకటి, అంగన్వాడీ ఒకటి కూడా ఖచ్చితంగా చేయాలని మేము కోరుకున్నాం. ఇన్ని ఇల్లులు ఉన్నాయి, ఇంత కుటుంబాలు ఉన్నాయి కాబట్టి దాని గురించి కూడా మీరు మీ దృష్టికి తేవాలనుకున్నా, కానీ మీకు అన్నీ ఉన్నాయని చెప్పి అర్థం అవుతుంది. ముందు మా బాధలు అర్థం చేసుకున్నందుకు మా టిడ్కో వాసులు అందరి తరపున మీకు మా హృదయపూర్వక ధన్యవాదాలు సార్.
Thank you అమ్మా.
మేము ఆ రోజు సార్ మీ ఇల్లులు ఇవ్వండి అని ఎన్ని సంవత్సరాలు తిరిగాము, తిరిగినప్పుడు పోరాటాలు చేసాం మేము.
తెలుసమ్మా,
అది మీకు కూడా తెలుసు సార్, మేము తిరగటం అన్నీ తెలుసు.
నాకు ఐడియా ఉంది. కలిసికట్టుగా పోరాడు తల్లి, Don't.
అవును.
అమ్మ, మొదటిది చిన్న చిన్న కుట్టు పరిశ్రమలు ఏర్పాటు చేస్తే బాగుంటుందని అది ఆల్రెడీ నేను చర్చిస్తున్నాను తల్లి. తప్పనిసరిగా ఈ ఎలక్షన్ కోడ్ అయిన తర్వాత దానిపైన కూడా యాక్షన్ స్టార్ట్ చేస్తాం. కరెక్ట్, చాలా వచ్చినాయి. అవును, అది నేను కోఆర్డినేట్ చేస్తాను. అది మంచి సలహా ఇచ్చారు, తప్పనిసరిగా అది టేకప్ చేస్తా తల్లి. మిగతా విషయాలపైన ఇప్పటికీ నేను చాలా స్పష్టంగా హామీ ఇచ్చాను తల్లి. Thank you అమ్మా.
నమస్తే. మేము ఇక్కడికి వచ్చి నాకు వాటర్ లేదంటే నేను ఒకటే అన్నా, లోకేష్ గారికి ఫోన్ చేయండి పంపుతాడు అమ్మటన అని చెప్పా. ఈ అమ్మాయి భర్త
నాకు ఎవరో మెసేజ్ పెట్టారు, నాకు ఐడియా ఉంది ఆ రోజు. కరెక్ట్, నాకు మీరేనా నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టారు, నేను చూసి నేను ఇమీడియట్గా నేను అప్పుడు ట్యాంకర్లు వచ్చాను.
పంపించారు సార్, నాలుగు ట్యాంకులు పంపించారు. ఈ అమ్మాయికి భర్త చనిపోయాడు.
Thank you sir.
చనిపోయినప్పుడైతే మేము అక్కడికి వెళ్తే ఇప్పుడు లేదమ్మా బీమా తీసేసామన్నారు. అదే చంద్రన్న ఉన్నట్టయితే ఆ అమ్మాయి జీవితం బాగుపడిపోయేది, 5 లక్షలు వచ్చాయని మేము బాధపడ్డాం.
అవునమ్మా,
ఆ 1,00,000 రూపాయలు కూడా ఈయనంటే నేను ఒకటే అన్నా, మరి ఎందుకు హామీలు ఇచ్చారు, ఎందుకు చేయరు మీరు? ఆ రోజు హామీలు బట్టగా మేము నమ్మాం, ఇవాళ మమ్మల్ని మోసం చేయడానికి పేదోళ్ళే దొరికామని ఎగబడితే మొన్న ఇచ్చారు సార్ ఆ 1,00,000 రూపాయలు ఈ అమ్మాయికి. నేను వెళ్ళి ఎగబడితే 1,00,000 రూపాయలు అవి కూడా ఈయన అన్నాడు సార్, అవి కూడా ఇయ్యో ఎవరు చెప్పుకుంటారు చెప్పండి.
1,00,000 రూపాయలేనా? ప్రమాదంలో చనిపోయారమ్మా, సహజ మరణ?
హార్ట్ అటాక్ వచ్చింది సార్.
హార్ట్ అటాక్ వచ్చి. చంద్రన్న బీమా అంటే 2 లక్షలు ఇచ్చేవారు, మిస్ అయ్యారు.
అది లేదని ఈయనంటే నేను గుంటూరు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి నోటీస్ పెట్టించాను సార్. పెట్టించి ఆ 1,00,000 రూపాయలు శాంక్షన్ చేయించాను.
మీ
ఈసారి లోకేష్ గారు వస్తే మీ పిల్లలకు కూడా అన్ని చేస్తాడని నేను చెప్పి తెచ్చాను సార్. ఇప్పుడు
అమ్మా మీరు పాలిచ్చావని ఎక్కువ పాలు అడిగినట్టు స్వామి, కానీ తన్నే దున్నపోతు జోలికి ఎవరు వెళ్ళరు, అవునా కదా?
పెట్టాము కానీ చేస్తారు సార్.
పాలిచ్చావో తెలుగుదేశం ప్రభుత్వం, తన్నే దున్నపోతు ఇప్పుడున్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. అలా ఉంది పరిస్థితి.
ఇంటికి కూడా సార్ భర్త చచ్చిపోయి ఉంటే ఇల్లు నీకు ఇయ్యం, నువ్వు డబ్బులన్నీ కడితేనే ఇస్తామన్నారు. నేను ఒకటే అన్నా, భర్త చనిపోయి ఉండే అమ్మాయి పేదరికంలో ఉంటే ఇల్లు ఈయన అంటున్నారు. ఏంటి సార్ అంటే మేము ఇయ్యమ్మ అన్నారు. 10 రూపాయలు వడ్డీ తెచ్చి 4,20,000 కడితే అప్పుడు ఇచ్చారు సార్.
బా
అదే 10 నెలలు అవుతుంది డబ్బులు తీసుకొని రిజిస్ట్రేషన్ చేయను అన్నారు. గుంటూరు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి పెట్టి తిరిగి ఓకే సార్.
అమ్మ మీ ఫోన్ నంబర్ రాసి నాకు ఇచ్చేస్తే
ఇప్పుడు మొన్న రిజిస్ట్రేషన్ చేశారు సార్, నేను తగాదా ఆడితే. అందుకే మీరు అన్ని చేస్తారు కాబట్టి మీకు చెప్పుకుందాం, ఈసారి మిమ్మల్ని గెలిపించుకుంటాం, మా బాధలన్నీ తీర్చుకుంటాం సార్.
అమ్మ వెనకాల అమ్మ, వెనకాల ఆయనకి అమ్మ.
నా పేరు సుబ్బారావు అండి.
సుబ్బారావు గారు
సార్, ఇక్కడ మాకు ఆ కార్నర్లో ఎస్టీపీ ఏర్పాటు చేశారండి.
అవును
టెక్నాలజీ పరంగా మంచిదేనండి, అట్లా చేయడం కూడా మంచిదే. ఎందుకంటే ఇది ఇదివరకు లాగా కాకుండా ఇట్లా చేయడం కూడా మంచిదేనండి. కాకపోతే అది ఓపెన్గా అలా వదిలేసేయడం వల్ల విపరీతమైన స్మెల్ అండి, దారుణమైన స్మెల్. అక్కడికి ఇవ్వలేదని ఎంత బాధపడ్డామో, ఇచ్చిన తర్వాత వచ్చి అక్కడ అంత బాధపడుతున్నాం సార్ ఆ స్మెల్కి. అట్ the same time ఆ దోమలు కూడా విపరీతంగా వస్తున్నాయండి ఆ కార్నర్లో.
వచ్చేస్తాను.
దానివల్ల ఇప్పుడు అది క్లోజ్ అయిపోయిందండి. యాక్చువల్గా అది ఏదో ప్రాబ్లం వచ్చి క్లోజ్ అంటే వాడుతున్నారు కానీ ఆ పైన ఫిల్టరైజేషన్ ఆగిపోయింది, డైరెక్ట్గా వదిలేస్తున్నారండి. ఈ డైరెక్ట్గా వదిలేసినవన్నీ కాలువల్లో వచ్చేస్తున్నాయండి. ఈ కాలువల పక్కన ఇక్కడ నుంచుంటే తెలుస్తుందండి ఎంత భయంకరమైన స్మెల్ వస్తుందో. వీటి వల్ల ఈ సరౌండింగ్లో దోమలు బాగా విపరీతంగా పెరిగిపోయి ఆ జ్వరాలని రకరకాలుగా తెలిసిందే కదా సార్ దోమల్లో ఉండే సమస్యలు అంత దారుణంగా ఉంది సార్. ఈ విషయాన్ని మేము చాలాసార్లు ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకెళ్ళామండి, నేను కూడా మాట్లాడాను, కానీ నో యూజ్ అండి, ఎటువంటి ఇది లేదు. వర్షాలు పడ్డప్పుడు ఈ కాలువలో డెప్త్ తక్కువ ఉండటం వల్ల చాలా దారుణంగా ఉంది, అది ఒకటి చెప్పారు, అది కొంచెం డెవలప్ చేయండి sir.
అది చెప్పాను, will take it.
At the same time మన మంగళగిరిలో ఐటీని బాగా డెవలప్ చేయండి సార్. మీరు ఎంత చేశారో నాకు తెలుసండి, కానీ మీరు వచ్చి ఇంకా బాగా చేస్తే పిల్లల భవిష్యత్తు బాగుంటుందండి. అది ఒకటి మీ దృష్టిలో ఉంచుకోండి సార్. ఇప్పుడు చదువులు పూర్తి అయిపోయి చాలా మంది అల్లాడిపోతున్నారు సార్ ఉద్యోగాలు లేక. అందులో మా పాప కూడా ఉందండి, అది మీకు తెలియజేద్దామని. ఆ ఎస్టీపీ సమస్య అయితే వాళ్ళు చాలా దారుణంగా ఉంది సార్, అది కొంచెం.
మన ప్రభుత్వం వచ్చిన వెంటనే అది ఎస్టీపీది నేను టేకప్ చేపిస్తాను.
ఎస్సీ లోన్ కింద నాకు 2 లక్షలు గవర్నమెంట్ శాంక్షన్ చేశారు. జగనన్న రూపాయి కూడా ఇలా ఒక్క రూపాయి కూడా లేకుండా తినేసేసాడు. ఆ దగ్గర దగ్గర 9 నెలల నుంచి కలెక్టర్ ఆఫీస్కి తిరుగుతున్నా కూడా డబ్బులుంటే నాకు అమ్మ ఎత్తానికి అన్నాడు. అదే చంద్రబాబు నాయుడు ఉంటే ఇంట్లో కూర్చుంటే వచ్చేసాయి అన్న. ఆ మాట అని వచ్చేసాను సార్.
Thank you అమ్మా. ఇంకెవరో మాడతారా?
ఏది వర్షం పడిందంటే మొత్తం మా సైడే వస్తాయి నీళ్ళన్నీ.
ఏంటి దోమలు మీకు స్పెషల్ ఎఫెక్ట్ ఏంటి? అన్ని మీ దగ్గర ఎందుకు వస్తున్నాయి?
దోమలన్నీ కాదండి, చెట్టు చేమ అన్నీ అటు సైడే ఉంటాయి, అన్నీ అటు సైడే వస్తాయి. మళ్ళీ అటు సైడ్ నుంచి వాటర్ అన్నీ మా వైపే వస్తాయి.
ఇటు వస్తుంది.
ఆ రెండు బ్లాకుల మధ్య నుంచి వస్తాయి వాటర్. వస్తే మా వైపు మొత్తం మెట్లు నిండిపోతాయండి. దాని గురించి ఎంతమంది చెప్పినా వర్షం పడినా కానీ పడపోయినా కానీ ఏ వాటర్ ట్యాంక్ నిండినా అక్కడే ఉంటాయి.
వర్షం పడినప్పుడా లేదంటే మామూలుగానా? నీళ్ళంతా ఇటు వచ్చేస్తాం.
అక్కడ మా వాకిట్ల ముందు ఎప్పుడూ ఉంటాయండి స్టాకు.
అర్థమైంది.
కాకపోతే ఒక వారం రోజుల నుంచి లేవు. అక్కడ మా కంకర ఉంటే అది మొత్తం వాడుకొని పోసుకున్నారు కొంతమంది.
అంటే ఇప్పుడు నీళ్ళే లేదు, ఎక్కడి నుంచి వస్తాయి నీళ్ళు? కానీ
వాటర్ ట్యాంక్ నిండిందంటే అవి మొత్తం 3 బ్లాకుల నుంచి మా దగ్గరికి వస్తాయి. ఆ మూల మీద 1వ నెంబరు B9 రెండు పక్క పక్కనే ఉంటాయి.
అనగారు దానిపైన నేను చాలా స్పష్టంగా ఇప్పటికీ హామీ ఇచ్చా. గతంలో ఏ మౌలిక సదుపాయాలు కల్పించి అందిస్తాం, అదే గతంలో ఏ హామీ ఇచ్చాం, ఏ మౌలిక సదుపాయాలు అందిస్తా ఉన్నామో అవన్నీ అందజేసే బాధ్యత నేను తీసుకుంటాను.
ఆ రెండింటి మధ్య నుంచే వస్తున్నాయండి.
నాకు వదిలేసింది.
అదే కాదు సార్, వాళ్ళు చేయకపోతే మేము చేసుకుంటున్నాం అని చెప్పేసి అక్కడ ఇసుక కంకర ఉండి మేము చేసుకుంటుంటే వాళ్ళు చేసుకుని ఇవ్వట్లా. అది మేము వాడుకుంటున్నాం అని చెప్పేసి మమ్మల్ని అంటున్నారు. అది
వాళ్ళు చేయరు, చేసే వాళ్ళు చేయలేరు, నేను చూసుకుంటా.
అక్కడ మేము కొంత చేపించుకున్నామండి చాలా మా.
2 నెలలు ఓపిక పట్టిద్దాం మనం.
Okay sir.
నాకు మాది సెప్టిక్ ట్యాంక్ పక్కనే స్మెల్ విపరీతంగా వస్తుంది, బాగా ఉండలేకపోతున్నాము. అసలు ఎంత ఏడుపు వస్తుందంటే మాకు చెప్పలేనంత ఏడుపు వస్తుంది. ఎప్పుడు ఎనీ టైం ఒక టైం అనేది లేదు అసలు అని. ఎనీ టైం అది వదలకపోయినా సరే స్మెల్ వస్తుంది. అసలు మాకు అది మాత్రం తీసేలాగా మీరు చెయ్యాలి సార్. మాకు ఇదొకటే మాకు ఈ సమస్య. మేము వచ్చాము, ఎందుకు అక్కడ అద్దెలు కట్టుకోలేకే కదా వచ్చాము ఇక్కడికి. వచ్చినా కూడా మా పాపకు ఆస్మా ఉంది, ఈ స్మెల్కి తేడా తేడా చేసేస్తుంది, పొద్దు గూకులు తేడా చేసేస్తుంది.
అవునమ్మా,
కొంచెం మాది పక్కనే సీటు బ్లాక్, దానికి ఆనుకొనే ఉంటుంది.
నాకు అర్థమైంది.
మేము ఆర్కే గారికి చెప్తాము, చాలా మంది ఎవరికి చెప్పుకొని చెప్పుకోండి, మీ తీసే పని లేదని కూడా చెప్పేశారు మాకు. ఇది మాత్రం మీరు చేస్తారనుకో మీకు రుణపడి ఉంటాం మేము మాత్రం చెప్తున్నామండి. అద్దె ఇప్పుడే వెళ్ళిపోదాం బయటకన్నా అద్దెలు కట్టుకోలేని పొజిషన్ కదా మాది, ఇంట్లో పరిస్థితులు బట్టి పిల్లల చదువులు అది అన్నీ.
తప్పనిసరిగా అమ్మా, స్మెల్ లేకుండా చేయాలి. అది
ఇప్పుడు నేను ముఖ్యంగా దీనికోసమే వచ్చాను సార్, చెప్పకుండా చెప్తున్నాను.
తప్పనిసరిగా అమ్మా, అది టేకప్ చేద్దాం. నాది బాధ్యత, నేను చూసుకుంటా. నాకు వదిలేసి, నాకు వదిలేయండి.
ఇప్పుడు ఇది మాత్రం చేయండి. పాములు వస్తున్నాయండి, మాకు రోడ్ లేదు. ఒక్కసారి మీరు వచ్చి చూస్తే మా పొజిషన్ కూడా మీకు తెలుసు. ఆ లైన్కి వస్తే ఇలాగుందా, ఇంతలో మీరు ఇలా ఉంటున్నారా అని కూడా మీకు ఆలోచన వస్తుంది.
నేను చూసుకుంటా. నాకు చెప్పారు కదా తల్లి, నేను చూసుకుంటా.
పాములు కూడా వస్తున్నాయి సార్, ఇంట్లో లోపలికి కూడా వస్తున్నాయి.
ఇంట్లో పెంచుకోండి జాగ్రత్తగా, లేదంటే కానుక ఎమ్మెల్యేకి పంపించండి.
ఇంట్లో సార్ ఏమనుకోండి, ఈ సెప్టిక్ ట్యాంకులు మాత్రం కొంచెం తీసి చేయండి.
నాకు చెప్పారు కదా, నాకు వదిలే తల్లి, నేను చూసుకుంటా.
ఇది ఒక్కటి చేయండి మాకు.
తప్పనిసరి.
లోకేష్ గారికి good evening sir.
Next ఇక్కడ అన్నా చెప్పమ్మా.
Good evening అండి. A12లో బాగా బాత్రూంలో పడ్డ నీళ్లు లీకేజ్ అయ్యి కింద రూమ్కి ఫ్యాన్లకి అట్లా లీకేజ్ అయ్యి కింద డ్రాప్స్ లాగా పడుతున్నాయి సార్. వరండాలో కూడా అలాగే పడుతున్నాయి. నడిచే వాళ్ళు జారుతున్నారు, పెద్దోళ్ళు నడవటానికి ఇబ్బందిగానే ఉంటుంది సార్. అదొక రూముల్లో కూడా ఆ డ్రైనేజీ వాటర్ లీక్ అయ్యి ఫ్యాన్ల ద్వారా రూముల ద్వారా కిందకు వస్తున్నాయి సార్. అదొక్కటి మీరు చూడండి sir. Thank you very much sir.
అమ్మా చీరగా చేపడతాం.
మేము చెప్పాల్సింది మాది ఈ 27 అన్న, అక్కడ వెనకమాల చెరువు ఉంది. ఆ చెరువు ఊడ్చమని ఎన్నిసార్లు కోరుకున్నా అసలు అది చేయటం లేదు కదా. అందులో ఆవు పడింది. మొన్న చిన్న బాబు వానాకాలంలో ఆడుకుంటా ఆడుకుంటా బావులుగా బురదే నీళ్ళు అనుకుని వెళ్తే ఇక్కడ లొయ్యి అయిపోయింది. కాలు దూరిపోయి పిల్లోడిని గబక్కన చూశారు కాబట్టి తీశారు. ఆ సారు మేము అందరం కలిసి వెళ్ళి కంప్లైంట్ కూడా ఇచ్చాం మున్సిపాలిటీలో. ఇచ్చినా కానీ అసలు ఏమీ పట్టించుకోలేదు. ఇంకోటన్నా ఇల్లు విషయమే అడిగారు కదా, ఆ రుణమాఫీ మనకి చేపించింది అన్న, అది చేపిస్తే మీకు చాలా రుణపడి ఉంటాం.
వెనకాల దాదాపు ఒక 3-4 సార్లు వెళ్ళా. ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను తెలుసుకునే తల్లి. అది తెలుసుకున్న తర్వాతనే చంద్రబాబు నాయుడు గారికి మన సమస్యలన్నీ ఆయన దృష్టికి తీసుకెళ్ళాం. ఆనాడు బాబు గారు చాలా స్పష్టంగా హామీ ఇమ్మని చెప్పారు. నిరుపేద కుటుంబాలు ఎన్ని ఉన్నా, అంటే అర్హులు ఎంతమంది ఉంటే అంతమందికి పక్కా ఇల్లు కట్టించి ఇచ్చే బాధ్యత తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తీసుకుంటుంది.